BRICS సమావేశంలో కలశం భారత్, ఈజిప్ట్ మరియు ఎథియోపియా మధ్య వివాదం. BRICS దేశాల సమావేశంలో ఇటీవలి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించాయి. ఈ సమావేశంలో వివిధ కీలక అంశాలు చర్చకు వచ్చాయి. కానీ ప్రత్యేకంగా ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో కుర్చీల కోసం భారత్, ఈజిప్ట్ మరియు ఎథియోపియా మధ్య కొంత వివాదం నెలకొన్నది. ఈ వివాదం ఆఫ్రికా ఖండం నుండి ఐక్యరాజ్యసమితిలో కుర్చీ కోసం పోరాటం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు అంతర్జాతీయంగా ప్రాధాన్యత పొందింది. BRICS సమావేశం అనేది చాలా ముఖ్యమైన అంతర్జాతీయ వేదిక. ప్రధానంగా చైనా, భారత్, రష్యా వంటి దేశాలు ఇందులో కీలక పాత్ర పోషిస్తాయి. ఈసారి BRICS దేశాల సమావేశము ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో కొత్త సభ్యత్వాలపై చర్చించింది. భద్రతా మండలిలో పరిష్కారాలకు కొత్త రిప్రజెంటేటివ్లను ఎంపిక చేసే విషయంపై మొదట్లో అన్ని దేశాలు సానుకూలంగా స్పందించాయి. కానీ ఈజిప్ట్ మరియు ఎథియోపియా దేశాల పోటీకి సంబంధించి వివాదం మొదలైంది. ఈ వివాదం ఏకీకృత ప్రకటనను విడుదల చేయడంలో అడ్డంకిగా నిలిచింది. భద్రతా మండలిలో ప్రత్యేకంగా ఆఫ్రికా ఖండం నుండి ఒక కుర్చీ ఇవ్వాలన్న ప్రతిపాదనకు వివాదం చోటు చేసుకుంది. ఆఫ్రికా ఖండం నుండి ఈజిప్టు, ఎథియోపియా మరియు సౌత్ ఆఫ్రికా లాంటి దేశాలు భద్రతా మండలిలో స్థానం సంపాదించుకోవాలని భావిస్తున్నాయి. అయితే సౌత్ ఆఫ్రికా ఇప్పటికే BRICSలో భాగమై ఉండటం వల్ల ఈజిప్ట్ మరియు ఎథియోపియా వారు సౌత్ ఆఫ్రికా కుర్చీని సమర్థించడానికి నిరాకరించారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని రష్యా మరియు చైనా లాంటి దేశాలు BRICS విస్తరణకు దారులు వెతుకుతున్నాయి. కొత్త దేశాలను BRICSలో చేర్చడం ద్వారా భవిష్యత్తులో ఆర్థికంగా ఎదుగుతున్న దేశాలు భద్రతా మండలిలో స్థానం సంపాదించవచ్చు. అయితే ఆఫ్రికా ఖండం నుండి ఎలాంటి దేశం భద్రతా మండలిలో చేరుతుందనే విషయంపై స్పష్టత లేకపోవడంతో వివాదం మరింత తీవ్రమైంది. భవిష్యత్తులో BRICS సమావేశాలు మరింత ప్రాధాన్యతను సంతరించుకునే అవకాశం ఉంది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో కొత్త కుర్చీలపై వివాదాలు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. భారత్, ఈజిప్ట్ మరియు ఎథియోపియా మధ్య కొనసాగుతున్న ఈ వివాదము భవిష్యత్తులో ఎలా పరిణమిస్తుందో చూడాలి.